idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. AP రాజకీయాల్లో జనసేన పార్టీ ఒక ముఖ్య పాత్రను వహిస్తోంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటానికి జనసేన పార్టీ కూడా తన వంతు ఎంతో కృషి చేసింది. తన సహకారం కూడా చాలా ఉంది. అది ఎవరైనా ఒప్పుకోవాల్సిన విషయమే. అయితే ఒక విషయం ఇక్కడ పవన్ తేల్చాల్సిన లెక్క, పవన్ చెప్పాల్సిన లెక్క ఒకటి ఉంది. అది కూడా జనసేన కార్యకర్తలకి. తాజాగా ప్రకాశం జిల్లా వేదికగా జగన్ని ఇంకా అధికారంలోకి రానివ్వను, వైఎస్ఆర్సీపీకి అధికారం అనే మాటే ఒక కలగా మిగిలిపోతుంది, ఎట్టి పరిస్థితుల్లోనూ అధికారం అనే పదం వైఎస్ఆర్సీపీ దరిదాపుల్లో కూడా చేరనివ్వను అని చెప్తున్నటువంటి పవన్ ఒక విషయం అయితే లెక్క తేల్చాల్సి ఉంది. అది కూడా తన కార్యకర్తలు, తనను నమ్ముకొని ప్రయాణం చేస్తున్నటువంటి లీడర్సు గురించి. 15 ఏళ్ల కాలంలో తను పార్టీ పెట్టిన తర్వాత అధికారంలోకి రావటం, అధికారంలోకి రాకముందు ఒక వర్గం ఏదైతే ఉందో, కాపు సామాజిక వర్గం ఏదైతే ఉందో తన వెంట నడవండి, అధికారం అనేది వేరే వేరే వాళ్ళకైనా, వేరే పార్టీలకి, వేరే వర్గాలకైనా మనకు కూడా కావాలి, నా వెంట రండి, నేను నిలబడతాను, నాకు సపోర్ట్ చేయండి అని అంటూ కూడా ఒకానొక దశలో పిలుపునిచ్చినటువంటి ఇదే పవన్ చివరికి కూటమి ప్రభుత్వంతో జతకట్టి, బీజేపీతో జతకట్టి అధికారంలోకి రావడం జరిగింది, విజయం సాధించడం జరిగింది. సరే, అది వేరే లెక్క. మరి రాబోయే 5 ఏళ్ల 10 ఏళ్ల అధికారం మరి 15 ఏళ్ళు ఉంటారా అనేది పక్కన పెడితే కార్యకర్తలకి, జనసేన పార్టీ నాయకులకి, అభిమానులకి ఏం చెప్పబోతున్నారు? ఇదే విధంగా వేరే పార్టీలతోనూ వేరే కూటములతోనూ కూటమి కట్టుకుంటూనే అధికారంతో వెళ్తారా, లేదంటే మీరు అధికారం చేపట్టే దిశగా ఆలోచనలు ఏమైనా ఉన్నాయా? అసలు ఆ ప్రణాళికలు ఏమన్నా ఉన్నాయా? లేదు ఇప్పుడు అసలు వాస్తవానికైతే గ్రౌండ్ రియాలిటీలో జనసేన కార్యకర్తల్ని, నాయకుల్ని టీడీపీ నాయకులు అసలు పట్టించుకోలేని పరిస్థితి. 95 ప్రాంతాల్లో 100కి ఎక్కడా కూడా లెక్క చేయరు, అసలు పట్టించుకొని కూడా కారు. ఎందుకంటే జనసేన అసలు మాకు అసలు పోటీనే కాదు, మేమే అంతా కూడాను, మేమే అధికారంలోనికి, మా ఏ సపోర్ట్ లేకపోయినా మేము వస్తాము అనే ధోరణి పరిస్థితి కొనసాగుతోంది విజయం తర్వాత. మరి అది జనసేన కార్యకర్తలకి, నాయకులకి అర్థమైందా లేదా? అర్థమయ్యి సైలెంట్గా ఉన్నారా, లేకపోతే వేరే ప్రణాళికలు మీ నాయకుడు చెప్తున్నటువంటి ఆలోచనలకు అనుగుణంగా నడుచుకుంటూ ముందుకెళ్తున్నారా అనేది పక్కన పెడితే, ఇక్కడ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చేయాల్సింది ఒకటి, చెప్పాల్సింది ఒకటి ఉంది. అది కూడా మీ కార్యకర్తలకి ఏం చెప్తారనేది ఒక ప్రశ్న. అధికారంలోకి వస్తారా, లేదంటే ఇదే విధంగా కూటమి కట్టుకుంటూ కూడా ఒక ప్రభుత్వానికి, పార్టీలకి సపోర్ట్ ఇచ్చుకుంటూ ముందుకు కొనసాగుతారా? ఎల్లకాలము అధికారం కోసం పోరాడదాం, అధికారం వేరే పార్టీలకి నాయకులకైనా మనకి లేదా? ఎంతకాలం ఇలా బానిస బతుకులు? అధికారం అనేది వాళ్ళ సొంతమా?
వాళ్ళ పుట్టుక అనేది ప్రశ్నించిన మీరు అధికారంలో రావడానికి ఏ ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు? గత వచ్చే 5 ఏళ్ళు కాకపోయినా ఆ తర్వాత 10 ఏళ్ల తర్వాత అయినా ఏమన్నా ఆలోచనలు ఉన్నాయా? పోనీ ప్రణాళికలు ఏమైనా ఉన్నాయా? ఏ పార్టీతో జత కట్టకుండా, ఏ పార్టీతోనూ కూడా మింగిలవ్వకుండా ముందుకు సాగే సత్తా అసలు పార్టీకి ఉందా? ఈసారి ఒంటరిగా పోటీ చేస్తుందా, లేకపోతే బీజేపీతో కలిసి పోటీ చేస్తుందా, టీడీపీతో మాత్రమే కలిసి పోటీ చేస్తుందా, లేకపోతే టీడీపీ బీజేపీ మళ్ళా రెండు పార్టీలతోనూ కూటమిలాగా పోటీ చేస్తుందా? ఏ రకంగా ముందుకెళ్ళబోతున్నారు? ఏ రకంగా అధికారంలోకి రావడానికి మీ ప్రణాళికలు, సిద్ధాంతాలు రచించబోతున్నారు అనేది ఇప్పుడు కార్యకర్తలకి, మిమ్మల్ని నమ్ముకున్న అభిమానులకి, అలాగే మీ జెండా మోసిన ప్రతి యువకుడికి చెప్పవలసినటువంటి సమాధానం. మొత్తానికి అధికారంలోకి రావటానికి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తేల్చాల్సిన లెక్క, అలాగే చెప్పాల్సిన మాట ఒకటి ఉంది. అభిమానులకి ఏం చెప్తారనేది ఎదురు చూస్తున్నారు. ఇది గమనించుకోవాలి. మరి చూస్తూనే ఉండండి idtv. ఇది ఏపీ రాజకీయాల్లో పవన్ తేల్చాల్సిన లెక్క, అలాగే చెప్పాల్సిన మాట. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ idtv channel.